Hello all of you, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటి అని అంటే పోస్ట్ ఆఫీస్లోని అనదర్ ఒక బెస్ట్ స్కీమ్తో నేనైతే మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియోలో అయితే మనం పోస్ట్ ఆఫీస్లో ఇంకొక బెస్ట్ స్కీమ్ అయితే మనం చూద్దాము. ఆల్రెడీ పోస్ట్ ఆఫీస్లోని బెస్ట్ స్కీమ్స్ చాలా స్కీమ్స్ గురించి అయితే మనం వీడియోస్ చేస్తున్నాము, వన్స్ చెక్ చేయండి. ఈరోజు పోస్ట్ ఆఫీస్ స్కీమ్ ఏంటి అని అంటే monthly income scheme in post office అండి. Monthly income scheme in post office ఎందుకు అని అంటే మనం ప్రతి ఒక్కరం కూడా మెయిన్లీ కోరుకునేది మంత్లీ ఇన్కమ్ అండి. ఎందుకనంటే మన మెయింటెనెన్స్ కావచ్చు, లేదా పిల్లల ఫీజెస్ కావచ్చు, పెద్దవాళ్ళు కానైతే ఒక నార్మల్ పెన్షన్ టైప్ వాళ్ళ యొక్క మెడిసిన్స్ అవసరాలకి, వీటికన్నిటి కూడా మనము ఇన్కమ్, మంత్లీ ఇన్కమ్ కావాలి అని అయితే మనం జనరల్గా అనుకుంటూ ఉంటాము. అందులో ఈ పోస్ట్ ఆఫీస్ స్కీమ్ ఏంటి అని అంటే monthly income scheme in post office అండి. ఇది కూడా one of the best scheme in post office. ఈ స్కీమ్ గురించి కూడా మ్యాక్సిమం ఆఫ్ పీపుల్కి ఐడియా అయితే ఉండదు, కాబట్టి ఒక్కసారి చెక్ చేయండి. ఇదైతే ఇంట్రెస్ట్ కూడా మంచి ఇంట్రెస్ట్ అయితే ఇస్తున్నారు. బట్ ఇంట్రెస్ట్ రేట్స్ అయితే క్వార్టర్ ఇంట్రెస్టెస్ మారుతూ ఉంటాయన్నమాట. ఒకటే ఇంట్రెస్ట్ అయితే ఈ స్కీమ్లో అయితే ఉండదు. Monthly income scheme in post office ఈ స్కీమ్లో అయితే మనకి ఇంట్రెస్ట్ రేట్స్ ఒకటే ఉండవండి, మారిపోతూ ఉంటాయి. ప్రజెంట్ అయితే 7.4% ఇంట్రెస్ట్ అయితే ఉంది. ఓకే, ఆల్రెడీ మనకి స్కీమ్ పేరులోనే ఉందండి. మంత్లీ ఇన్కమ్ స్కీమ్ అంటే ఏంటి అని అంటే ఎవ్రీ మంత్ మనకి దాని ద్వారా వచ్చే ఇన్వెస్ట్ అంటే మనీ అనమాట. ప్రతి నెల ఆ స్కీమ్ నుంచి మనకు వచ్చే మనీని ఇది monthly income scheme in post office అంటారు. ఇప్పుడు చూద్దామండి దానికి ఎవరెవరు ఎలిజిబుల్, అసలు దాని ప్రాసెస్ ఏంటి అన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాము. ఇది వచ్చేసి ఈ post office scheme monthly income scheme వచ్చేసి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అండి. ఇందులో ఏంటి అని అంటే మనం ఎవ్రీ మంత్ లేదా 2 మంత్స్కి 3 మంత్స్కి కట్టేది కాదండి. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ ఎంత ఏంటి అని అంటే వన్ టైం ఇన్వెస్ట్మెంట్. ఈ వన్ టైం ఇన్వెస్ట్మెంట్ ఏంటి అని అంటే మనం ఎంతైనా కట్టొచ్చా అని అంటే నేను మన ముందు వీడియోలో ఇంకా ముందు ముందు చెప్తాను. మ్యాక్సిమం అమౌంట్ ఎంత, మినిమం అమౌంట్ ఎంత కూడా చూద్దాము. ఇదైతే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అండి. తర్వాత ఏంటి అంటే 5 ఇయర్స్ సేఫ్గా మన అమౌంట్ అయితే ఉంటుంది. మనం ఎన్ని ఇయర్స్ ఇన్వెస్ట్ చేస్తాం ఇందులో అని అంటే 5 ఇయర్స్. ఇది వన్ టైం ఇన్వెస్ట్మెంట్, అది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటి అని అంటే 5 ఇయర్స్ మన మనీ అయితే సేఫ్గా పోస్ట్ ఆఫీస్లో ఇన్వెస్ట్ చేసుకుంటాము. ఇప్పుడు నెక్స్ట్ మనం చూసినట్లయితే ఇది బ్యాంక్ సేవింగ్ అకౌంట్లో అంటే ఏంటి అని అంటే మనం ఏదైతే అమౌంట్ని ఇన్వెస్ట్ చేస్తున్నామో ఆ చేసిన ఇన్వెస్ట్మెంట్ యొక్క ఇంట్రెస్ట్ అండి. ఇంట్రెస్ట్నే మనకి ఎవ్రీ మంత్ వాళ్ళు ఇన్కమ్గా ఇస్తారనమాట. మళ్ళీ చెప్తున్నాను, ఏదైతే మనము వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేస్తామో, ఏదైతే అమౌంట్ మనము వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేస్తామో ఆ టోటల్ అమౌంట్కి ఏదైతే ఇంట్రెస్ట్ వస్తుందో ఆ ఇంట్రెస్ట్నే వాళ్ళు ఎవ్రీ మంత్ మనకి ఇన్కమ్ సోర్స్గా మనకైతే ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే మనం అమౌంట్ని ఇన్వెస్ట్ చేస్తున్నామో ఆ ఇన్వెస్ట్మెంట్నే వచ్చిన ఆ ఇన్వెస్ట్మెంట్కి వచ్చిన ఇంట్రెస్ట్ని అయితే వాళ్ళు ఎవ్రీ మంత్ మనకైతే ఇవ్వడం జరుగుతుంది. ఇదే మంత్లీ ఇన్కమ్ స్కీమ్ అనమాట. ఓకే, ఇది ఎలా ఇస్తారు మనకి అని అంటే, మన దగ్గర ఆల్రెడీ బ్యాంకులో సేవింగ్ అకౌంట్స్ ఉంటాయి కదండి. మన బ్యాంక్లో ఉన్న సేవింగ్ అకౌంట్ని కానీ మనం వాళ్ళకి మనం ఎప్పుడైతే అప్లికేషన్ ఫిల్ చేస్తామో అప్పుడు మన బ్యాంక్ యొక్క అకౌంట్ డీటెయిల్స్ వాళ్ళకి ఇచ్చాము అని అంటే ఎవ్రీ మంత్ కూడా మన యొక్క అమౌంట్కి వచ్చిన ఇంట్రెస్ట్ ఏదైతే ఉంటుందో ఆ ఇంట్రెస్ట్ని మన అకౌంట్లో అయితే వేసేస్తారనమాట. అలా వద్దు అనుకుంటే మనం పోస్ట్ ఆఫీస్లోనే ఒక సేవింగ్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే దానికి తాలూకా వాళ్ళ ఏటీఎం కూడా ఇస్తారు. అందులో నుంచి అయినా మనం అమౌంట్ డ్రా చేసుకోవచ్చు. ఆల్రెడీ మనకి బ్యాంకులోనే సేవింగ్ అకౌంట్ ఉంది అని అంటే డైరెక్ట్గా మనం అదే అకౌంట్ని అయితే ఇచ్చేసినా సరిపోతుంది. లేదు మనకి మళ్ళీ లేదు అనుకుంటే మనం పోస్ట్ ఆఫీస్లో అయినా కొత్త అకౌంట్ తీసుకోవచ్చు, సేవింగ్ అకౌంట్, ఏటీఎం కూడా వాళ్ళే ఇస్తారు. ఇప్పుడు ఇది పర్పస్ చూద్దామండి. మనం దీన్ని ఎలా వాడుకోవచ్చు అని అంటే, ఆల్రెడీ మనం చాలా saving videos చేస్తూ ఉంటాము. అందులో ఫీజుది మనకి చిల్డ్రన్స్ ఫీజు అనేది చాలా మెయిన్ అండి. మనం చిల్డ్రన్స్ ఫీజు ఎప్పుడు కూడా మంత్లీ మోడ్ పెట్టుకుంటే మనకి చాలా అమౌంట్ తగ్గుతుంది. ప్లస్ ఏంటి అని అంటే కొంచెం రిస్క్ కూడా తక్కువ అనమాట. కాబట్టి మనం ఇలాగ మన దగ్గర ఉన్న టోటల్ అమౌంట్ని ఇన్వెస్ట్ చేసుకొని దానికి ఎవ్రీ మంత్ వచ్చే అమౌంట్ ఏదైతే ఉంటుందో దాన్ని చిల్డ్రన్స్ ఫీజుకి మనం ఈజీగా వాడుకోవచ్చు. కాబట్టి మనకి చిల్డ్రన్స్ యొక్క ఫీజెస్ బర్డెన్ అయితే తగ్గుతుంది. లేదు అలా కాకపోతే ఓల్డ్ ఏజ్ పేరెంట్స్ చాలా మంది ఉంటారండి. వాళ్ళకి మనీకి కానీ మెడిసిన్స్కి కానీ ఎవ్రీ మంత్ నీడ్స్ అయితే ఉంటాయి. కాబట్టి వాళ్ళకి పేరు మీద అంటే మన దగ్గర ఉన్న అమౌంట్ని ఇన్వెస్ట్ చేసేసుకొని దాని తాలూకా వచ్చే ఇంట్రెస్ట్ అమౌంట్ ఏదైతే ఉందో మన పేరెంట్స్ యొక్క అకౌంట్స్ ఇచ్చేసి వాటికే క్రెడిట్ అయ్యేటట్టు చూసుకుంటే వాళ్ళకి మంత్లీ వాళ్ళ నీడ్స్ కావచ్చు, వాళ్ళ మెడిసిన్స్ కావచ్చు, మనం సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాము. ఇప్పుడు చూసుకున్నట్లయితే దీంట్లో మినిమం వచ్చేసి 1000 రూపీస్ నుంచి ఉందండి. ఏంటి అని అంటే మినిమం వచ్చేసి monthly income scheme in post ఆఫీస్లో మినిమం అమౌంట్ వచ్చేసి 1000 రూపీస్ ఉంది. మనం మ్యాక్సిమం అమౌంట్ చూసుకున్నట్లయితే ఇక్కడ మరొక ఇంపార్టెంట్ థింగ్ మనం గమనించాలండి. మ్యాక్సిమం అమౌంట్ ఏంటి అని అంటే మనం ఈ అకౌంట్ ఓపెన్ చేసుకునేటప్పుడు మనకి ఇందులో ఉన్న ప్లస్ పాయింట్ ఏంటి అని అంటే 1% అయినా ఓపెన్ చేసుకోవచ్చు, లేదా 2 పర్సన్స్ అయినా ఓపెన్ చేసుకోవచ్చు, లేదా the maximum persons అండి 3 పర్సన్స్ కలిపి కూడా ఓపెన్ చేసుకోవచ్చు. 1 పర్సన్ ఓపెన్ చేయొచ్చు, లేదా 2 పర్సన్స్ ఓపెన్ చేసుకోవచ్చు, లేదా 3 పర్సన్స్. అంటే సపోజ్ 1 పర్సన్ వైఫ్ కానీ హస్బెండ్ కానీ ఒకరు ఓపెన్ చేయొచ్చు, లేదా వైఫ్ అండ్ హస్బెండ్ ఓపెన్ చేయొచ్చు, wife and husband son open చేసుకోవచ్చు, wife and husband daughter open చేయొచ్చు.
లేదా ఒక 3 మెంబర్స్ ఫ్రెండ్స్ కలిపి ఓపెన్ చేసుకోవచ్చు. 1 పర్సన్ లేదా 2 పర్సన్స్ లేదా 3 పర్సన్స్ అయితే ఈ monthly income scheme in post ఆఫీస్లో అయితే ఓపెన్ చేసుకోవచ్చు, అకౌంట్ అయితే ఓపెన్ చేయొచ్చు. 1 పర్సన్ కానైతే మ్యాక్సిమం అమౌంట్ ఎంత ఇన్వెస్ట్ చేయొచ్చు అంటే 9 lakhs దాకా ఇన్వెస్ట్ చేయొచ్చు. అదే 2 పర్సన్స్ కానైతే 15 lakhs వరకు అయితే ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అదే 3 పర్సన్స్ అయినా కూడా సేమ్ అమౌంట్ అండి, 15 lakhs దాకా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. 1 పర్సన్ అయితే 9 lakhs invest చేయొచ్చు. 2 పర్సన్స్ అయితే 15 lakhs invest చేయొచ్చు. అదే 3 పర్సన్స్ అయితే 15 lakhs same amount అయితే ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం గమనించినట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు అర్థమైంది, మినిమం అమౌంట్ వచ్చేసి 1000, మ్యాక్సిమం అమౌంట్ వచ్చి 1 పర్సన్ అయితే 9 lakhs, 2 persons అయితే 15 lakhs, 3 persons అయితే 15 lakhs. Again ఇప్పుడు మనం గమనించినట్లయితే ఇప్పుడు మనం ఒక ఎగ్జాంపుల్తో నేను మీకైతే చెప్తానండి. ఫర్ ఎగ్జాంపుల్ రాము దగ్గర ఒక 5 lakhs ఉందనుకుందాము. ఆ 5 lakhs తను ఇన్వెస్ట్ చేసేసాడు, పోస్ట్ ఆఫీస్ మంత్లీ సేవింగ్స్ స్కీమ్లో ఇన్వెస్ట్ చేశాడు. అతనికి ఎవ్రీ మంత్ ఏంటి అని అంటే 3083 రూపీస్ అయితే అతని అకౌంట్కి ఇంట్రెస్ట్ అయితే అతనికి వస్తూ ఉంటుంది. ఎవ్రీ మంత్ తన అకౌంట్లో పడుతుంది. తర్వాత ఆఫ్టర్ 5 years తను ఏవైతే 5 లక్షలు తను వేశాడో 5 లక్షలు తను తీసేసుకోవచ్చు. తను వేసిన 5 లక్షలు ఆఫ్టర్ 5 years తను తీసేసుకోవచ్చు. దానితో పాటు ఎవ్రీ మంత్ తనకి ఎంత వస్తుంది అని అంటే 3083 thousand వస్తుంది. ఇక్కడ మెయిన్ విషయం మనం గమనించుకోవాల్సింది ఏంటి అని అంటే చాలా మందికి ఒక డౌట్ వస్తుంది, బయట అయితే ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది కదా అని. బయట రిస్క్స్ కూడా ఎక్కువ ఉంటాయండి, బట్ పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్లో నో రిస్క్ అనమాట. ఇక్కడ మళ్ళీ మ్యాక్సిమం అమౌంట్ మనకి 9 lakhs అనుకోండి. 9 lakhsని మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే ఇదే రాము 5 lakhs invest చేస్తే ఆఫ్టర్ 5 years తన 5 lakhs తనకు వచ్చేస్తుంది. ప్రతి మంత్ అయితే 3083 రూపీస్ అయితే తన అకౌంట్కి వస్తుంది. అదే 9 lakhs కానీ తను ఇన్వెస్ట్ చేసినట్లయితే monthly income scheme in post ఆఫీస్లో తనకి ఎవ్రీ మంత్ ఏంటి అని అంటే 5550 రూపీస్ తన అకౌంట్కి వస్తుంది. తర్వాత ఆఫ్టర్ 5 years తన 9 lakhs అయితే తను మళ్ళీ తీసేసుకోవచ్చు. అంటే తన డబ్బులంతా తనకు వచ్చేస్తాయి. తనతో పాటు ప్రతి ఒక్క నెల కూడా 5,550 రూపాయలు అయితే తన అకౌంట్కి అయితే క్రెడిట్ అవుతుంది. ఇప్పుడు చూసుకుంటే ఒకవేళ అదే పర్సన్ దగ్గర 10 lakhs ఉందనుకుందామండి. అదే పర్సన్ దగ్గర 10 lakhs ఉంది. అతను ఏం చేశాడు అని అంటే ఆ 10 lakhs అమౌంట్ని అయితే ఆ మంత్లీ ఇన్కమ్ స్కీమ్లో ఇన్వెస్ట్ చేశాడు. ఇన్వెస్ట్ చేసిన తర్వాత అతనికి ఏదో ఒక అర్జెంట్ అవసరం అయితే వచ్చింది. ఆ అమౌంట్ని తీసేయాలనుకున్నప్పుడు అప్పుడు పరిస్థితి ఏంటి అని అంటే తీసేసుకోవచ్చండి. మళ్ళీ కూడా మనమైతే మంత్లీ ఇన్కమ్ స్కీమ్ నుంచి అయితే దాన్ని అయితే మనమైతే తీసేసుకోవచ్చు. బట్ ఇక్కడ కొన్ని షరతులు అయితే వర్తిస్తాయి, కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే వర్తిస్తాయి. ఏంటది అని అంటే ప్రీ మెచ్యూరిటీ క్లోజర్ ఆఫ్ అకౌంట్ వచ్చేసి ఇక్కడ నోట్ మీరు గమనించినట్లయితే 1 ఇయర్ లోపు అయితే, అంటే మనం ఏదైతే మనం ఇన్వెస్ట్ చేస్తామో ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఇన్వెస్ట్ చేసిన డేట్ నుంచి 1 ఇయర్ కంప్లీట్ అయ్యేంతవరకు అయితే మన అమౌంట్ తీసుకోవడానికైతే లేదండి. 1 ఇయర్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మన అమౌంట్ అయితే తీయడానికి లేదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, రాము అనే వ్యక్తి దగ్గర ఒక 10 lakhs ఉన్నాయి. అతనైతే ఇన్వెస్ట్ చేసేసాడు. ఇన్వెస్ట్ చేసిన తర్వాత తనకి ఏదో ఒక చాలా అవసరం, మంచి అర్జెంట్ అవసరం అయితే వచ్చింది. తను వెళ్ళి పోస్ట్ ఆఫీస్ని కలిసినప్పటికీ అతను జాయిన్ అయిన డేట్ అప్పటి నుంచి 1 ఇయర్ కంప్లీట్ అయ్యేంతవరకు అయితే అతను ఏమి చేయలేడు, తీయలేడు ఆ డబ్బులు. తర్వాత చూసినట్లయితే మీరు ఇక్కడ నోట్ చూడండి, no deposit shall be withdraw the sorry no deposit shall be withdraw before the expire of 1 year from the date of deposit. ఎవరైతే వాళ్ళు ఇన్వెస్ట్ చేసిన డేట్ నుంచి 1 ఇయర్ లోపల అయితే తీయలేరు. 1 ఇయర్ తర్వాత అయితే తీసుకోవచ్చండి. 1 ఇయర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే తీసుకోవచ్చు. కానీ అక్కడ కూడా ఒక టర్మ్ అండ్ కండిషన్ అయితే అప్లై అవుతుంది. అదేంటి అని అంటే 2% అమౌంట్ అయితే కట్ అవుతుంది. 2% అమౌంట్ అయితే కట్ అవుతుంది. అంటే 2% అంటే ఎంత కట్ అవుతుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ప్రిన్సిపల్ అమౌంట్ ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో రాము అనే వ్యక్తి ఒక 10 లక్షల రూపాయలు అయితే ఇన్వెస్ట్ చేశాడు మంత్లీ ఇన్కమ్ స్కీమ్లో. అతనికి ఏదో ఒక అర్జెంట్ అవసరం వచ్చి అమౌంట్ తీసేసుకోవాలనుకుంటే ఒక 1 ఇయర్ లోపల అయితే తీయలేడు. 1 ఇయర్ తర్వాత అయితే తీసుకోవచ్చు. కానీ 2% అయితే ఇంట్రెస్ట్ కట్ అవుతుంది. 2% అంటే 10 lakhsకి 2% అంటే మనకి ఎంత వస్తుందంటే 20,000 రూపీస్ అయితే తనకి కట్ అయ్యి తనకి తిరిగి ఎంత వచ్చింది, 9,80,000 రూపీస్ అయితే తనకైతే ఇచ్చేస్తారనమాట. అంటే అతను 10 lakhs invest చేశాడు, 1 ఇయర్ పాటు దాని మీద వచ్చే ఇంట్రెస్ట్ని అయితే తీసుకున్నాడు. 1 ఇయర్ తర్వాత తనకు అవసరం వచ్చాయి, తన మనీ అయితే తను తీసేసుకోవాలనుకున్నాడు. కానీ దానికి 2% అయితే వాళ్ళు లెస్ చేసుకుని అమౌంట్ ఇస్తారు. 2% దాన్ని ఏమంటారంటే వాళ్ళు లెస్ చేసుకునే దాన్ని పెనాల్టీ అంటారండి. 2% పెనాల్టీ అయితే లెస్ చేసుకుంటారు. ఆ 2% పెనాల్టీ ఎంత అని అంటే 20,000 రూపీస్ లెస్ చేసుకొని 9,80,000 రూపీస్ అయితే ఇచ్చేస్తారు. ఒకవేళ అదే పర్సెంట్ రాము అనే వ్యక్తి 1 ఇయర్ తర్వాత కాకుండా 3 ఇయర్స్ నుంచి 5 సంవత్సరాల లోపు తీసుకున్నాడు అనుకోండి. అంటే మనకి నార్మల్గా ఏంటి, 5 ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత తన అమౌంట్ తను తీసేసుకుంటే ఎటువంటి పెనాల్టీ లేకుండా తను కట్టిన 10 లక్షల రూపాయలని తనకే ఇచ్చేస్తారు. ప్లస్ ఈ 5 సంవత్సరాల పాటు కూడా ఇంట్రెస్ట్ని ఎవ్రీ మంత్ తన అకౌంట్లో వేస్తూ వస్తారు. అలా కాకుండా 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలు కంప్లీట్ కాక ముందే తను తీసేసుకోవాలి అనుకున్నాడు అని అంటే 1% ఇంట్రెస్ట్, 1% పెనాల్టీ అయితే పడుతుందండి. 1 ఇయర్ దాటడంతో అతను తీసేసుకున్నాడు అంటే 2% పెనాల్టీ పడి 20,000 రూపీస్ లెస్ అయ్యింది. ఇక్కడ 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల లోపు తీసేసుకోవాలనుకున్నాడంటే 1% అమౌంట్ అయితే లెస్ అవుతుంది. అంటే 10,000 రూపీస్ అయితే లెస్ అయ్యి తనకి చేతికి ఎంత ఇస్తారు ఇక్కడైతే 9,90,000 రూపీస్ అయితే ఇస్తారు.
ఇప్పుడు మీకైతే అర్థమైంది అనుకుంటున్నానండి. ఇది కూడా one of the best post office scheme అని చెప్పచ్చండి. మనం గ్యాదర్ చేసి ఇన్ఫర్మేషన్ అంతా బెస్ట్ పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్నే మీకైతే అందించడం జరుగుతుంది. మీకు ఎటువంటి వీలున్నా సరే చిన్నదో పెద్దదో ఒక పోస్ట్ ఆఫీస్ స్కీమ్ని అయితే మ్యాక్సిమం ఇన్వెస్ట్ చేయడానికి, ఒక పోస్ట్ ఆఫీస్ స్కీమ్లో మ్యాక్సిమం ఇన్వెస్ట్ చేయడానికి అయితే ట్రై చేయండి. మనకి తెలియకుండానే మనం దాంట్లో పెట్టే వందలే వేలుగా మారుతాయి. ఖచ్చితంగా మనకైతే ఒక బల్క్ అమౌంట్, ఒక మంచి అమౌంట్ అయితే మన దగ్గరికి రావడం జరుగుతుంది. ఈ వీడియోలో మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ అయినా మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నార్మల్ అన్ని వీడియోస్ కూడా post of videos one time అయితే చెక్ చేయండి. Thank you so much. Thank you so much for watching.